భారతరత్న అబ్దుల్ కలాం స్ఫూర్తితో యువత ఆయనను ఆదర్శంగా తీసుకుని మరింత అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని బాపట్ల ఎమ్మెల్యే వేగేసిన నరేంద్ర వర్మ అన్నారు. అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా మున్సిపల్ కార్యాలయం సమీపంలోని కలాం విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అబ్దుల్ కలాం దేశానికి సాంకేతిక పరిజ్ఞానం ద్వారా పలు సేవలు అందించారన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, బీజేపీ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చూసాము నిన్నే మనం అమెరికా తర్వాత ప్రపంచ దేశాల్లో అతి పెద్ద డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నానికి తీసుకొచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి. అటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ప్రభుత్వంతో కలిపి ఆనాడు ప్రమోట్ చేసిన వ్యక్తి రాష్ట్రపతిగా మన భారతదేశానికి ఆయన ఉన్నారు అంటే అందులో అప్పట్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత కృషి చేశారో మన మనందరికీ తెలుసు. ఆయన కృషి ఫలితంగా ఈరోజు టెక్నాలజీని అందిపుచ్చుకునే దిశగా హైదరాబాదు ముప్పై ఏళ్ళు పడితే మనకి రాబోయే పదేళ్లలోనే టెక్నాలజీ ఏఐ ఆధారిత డేటా గొప్ప నేను ఎంతో శుభకరమైన రోజుగా వర్ణించాం. మన ఉత్తరాంధ్ర ప్రజలు వైజాగ్ పరిసర ప్రాంతాలు అయితే బాణసంచా కాల్చుకుని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే ప్రత్యక్షంగా తొంభై వేల మందికి, పరోక్షంగా ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు కల్పన, అది చిన్న విషయం కాదు, లక్షల్లో ఉద్యోగాలంటే. అలాగే సుమారుగా ఒక లక్ష ముప్పై వేలు నలభై వేలు కోట్లతో పెట్టుబడితో పెట్టిన సంస్థ చూస్తూ ఉంటే దాని ఇటువంటి సంస్థలు భారతదేశానికి రావాలంటే అనేది నిజంగా చెప్పుకోదగ్గ విషయంగా ఈరోజు నేను వర్ణిస్తున్నా. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అబ్దుల్ కలాం జయంతి శుభాకాంక్షలు కూడా. ఆయన ఆయన్ని ఎవరైతే ఇష్టపడతారో ఈ కార్యక్రమానికి వచ్చి ఇటువంటి వ్యక్తిని ఎలా మనసులో ఎలా పూజిస్తారో వాళ్ళందరికీ కూడా ఈ జయంతి శుభాకాంక్షలు, అభినందనలు.